ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి: Prasad Lab building, fourth floor, near town church, Bose Road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఇంటర్ ఫలితాల్లో తెనాలి వివేక విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీ గ్రూపులో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఏడు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో తమ సత్తా చాటారు. అదేవిధంగా సీనియర్ ఇంటర్లో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించారు. ఈ సందర్భంగా వివేకా జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను సత్కరించారు వివేకా విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ రావిపాటి వీరనారాయణ. తెనాలి బీసీ కాలనీలో కార్పెంటర్గా పనిచేస్తున్న షేక్ సుబానీ జమీలాల కుమార్తె అయిన షేక్ ఫరీదా సీనియర్ ఇంటర్ ఎంపీసీ గ్రూపులో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించగా, ఇటికంపాడు హై స్కూల్ లెక్కల మాస్టర్గా పనిచేస్తున్న హరిప్రసాద్ వాసవీల కుమార్తె అయిన కృష్ణప్రియ జూనియర్ ఇంటర్లో నాలుగు వందల డెబ్భై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఏడు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రముఖ స్థానం సాధించారు. అదేవిధంగా సీనియర్ ఇంటర్ ఎంపీసీ గ్రూపులో గురులావణ్య తొమ్మిది వందల డెబ్భై ఎనిమిది మార్కులు సాధించగా, బైపీసీ గ్రూపులో వాణిశ్రీ తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు సాధించారు. కబీర్ ఖాన్ తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, దుర్గా ప్రసాద్ తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, చైతన్య తొమ్మిది వందల ఎనభై ఏడు, తనూజ అదేవిధంగా రంగాలు తొమ్మిది వందల ఎనభై ఆరు, జ్ఞానకీర్తిక్ భావన వర్షిణిలు తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు, జశ్వంత్ తొమ్మిది వందల ఎనభై నాలుగు, ఇలా పదహారు మంది విద్యార్థులు తొమ్మిది వందల ఎనభై మార్కులకు పైగా సాధించినట్లు వీరనారాయణ పేర్కొన్నారు. అదేవిధంగా జూనియర్ ఇంటర్లో కృష్ణప్రియ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఏడు, అదేవిధంగా ఇరవై ఐదు మంది విద్యార్థులు నాలుగు వందల అరవై మార్కులకు పైగా సాధించి విజయకేతనం ఎగరవేశారు. బైపీసీ గ్రూపులో నాలుగు వందల నలభైకి గాను నాలుగు వందల ముప్పై, ఎంపీసీ గ్రూపులో ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ఎనభై రెండు మార్కులు సాధించి మిస్పా వికితలు విద్యా సంస్థల్లో ప్రథమంగా నిలిచారు. ఈ సంవత్సరం జేఈఈ మెయిన్స్లో తొంభై తొమ్మిది పాయింట్ మూడు ఏడు పర్సంటేజ్తో జాతీయ స్థాయిలో తెనాలి నుండి రికార్డ్ సృష్టించిన పవన్ కుమార్తో ప్రారంభమైన ఫలితాలు ఈరోజు విడుదల చేసిన ఇంటర్మీడియట్ రాష్ట్ర స్థాయిలో రికార్డు మార్కులు సాధించారు వివేకా విద్యార్థులు. ఇలా తమ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం పట్ల వారందరినీ గౌరవించారు విద్యాసంస్థల డైరెక్టర్ వీరనారాయణ. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను సత్కరించి గౌరవించారు. ఈ కార్యక్రమంలో వివేకా కళాశాలల ప్రిన్సిపాల్స్ జ్యోతి, శ్రీనివాస్, సునీల్, సిఇఓ ఉదయ్ కిరణ్, కొల్లిపర జూనియర్ కళాశాల ట్రెజరర్ ప్రభాకర్ రెడ్డి, మురళి, రాంబాబు, ఠాగూర్ తదితరులు విద్యార్థులను అభినందించారు.
So two thousand twenty five ఈ అకాడమిక్ ఇయర్ అద్భుతంగా మనకి ఫలితాలు ఇస్తుంది. బోని జనవరిలోనే మనం కొట్టేశాం, తెలుసు మీ అందరికి కూడా. సో ఐఐటి జేఈ మెయిన్స్ జాతీయ స్థాయి పరీక్షల్లో అక్కడ ఫ్లెక్సీ మీద ఉన్నాడు పవన్ కుమార్. ఆ పవన్ కుమార్ అనే విద్యార్థి జాతీయ స్థాయి పరీక్షల్లో జేఈ మెయిన్స్లో ninety nine point three seven percentile సాధించి తెనాలి నుంచి ఒక రికార్డు సృష్టించాడు. దాంతో ప్రారంభమైంది ట్వంటీ ఫైవ్. సో అదే ఆనవాయితీ మళ్ళీ ఇప్పుడు వచ్చాడు లోపలికి పవన్. నూరేళ్ళు పవన్ కుమార్కి నూరేళ్ళ ఆయుష్. వీడే Pavan Kumar ninety nine point three seven పర్సెంటైల్తో మరి మనందరికి కూడా మంచి పేరు తీసుకొచ్చాడు. తెనాలి ప్రాంతానికి ఒక మంచి పేరు తీసుకొచ్చాడు. సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ ఫలితాలు మనం స్టార్ట్ చేసుకుందాం. ఆ తర్వాత ఫస్ట్ ఇయర్లోకి వెళదాం. మనందరికీ తెలుసు senior inter exams one thousand marks జరుగుతాయి. వెయ్యి మార్కులకి ఎగ్జామ్స్ జరుగుతాయి. అది ఏ కోర్స్ అయినప్పటికీ కూడా, ఎంపీసీ అవ్వచ్చు, బైపీసీ అవ్వచ్చు, ఎంఈసీ అవ్వచ్చును, ఏ గ్రూప్ అయినప్పటికీ కూడా వెయ్యి మార్కులకి పరీక్షలు జరుగుతాయి. మరి సెకండ్ ఇయర్ ఫలితాల్లో వెయ్యి మార్కులకు కాను ఈ సంవత్సరం షేక్ ఫరీదా అనే అమ్మాయి నైన్ ఎయిటీ నైన్ మార్క్స్ సాధించింది అని చెప్పడానికి సంతోషం పడుతూ ఉన్నాను. Nine eighty nine out of one thousand. ఇలా కూర్చోమ్మా, కూర్చో.
మరి మన ప్రాంతానికి గర్వకారణంగా నిలిచింది ఫరీదా. అంటే మీరు అనుకోవచ్చు నైన్ ఎయిటీ నైన్ అంటే గొప్ప ఉందని. ఈ రోజున పోటీ ఎలా ఉంది, ఎంత శ్రమ పడితే కానీ ఆ ఫలితాలు రావడం లేదు. పిల్లల దగ్గర నుంచి పేరెంట్స్ దగ్గర నుంచి తెల్లవారుజాము లేచి పాపం రాత్రి దాకా ఎంతో కష్టపడితే కానీ మార్కులు రావు. So twenty four hours student పని చేయాలి, twenty four hours parents support చేయాలి, మళ్ళీ ఒక చక్కటి ప్లానింగ్తో ట్వంటీ ఫోర్ అవర్స్ టీచర్స్ కూడా వాళ్ళు సపోర్ట్ చేయాలి. అంత కష్టపడితే కానీ ఫలితాలు రావు. పైగా ఈ చిన్న చిన్నటువంటి ఈ చిన్న గ్రామాల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఈ విద్యార్థులతో రాష్ట్ర స్థాయిలో ఫలితాలు సాధించడం అనేది ఎంత కష్టమైందో మీరు గమనించాలి. ఇదేదో ఊరికే ఏదో అనుకోకండి, ఇది not a simple thing, not a joke, సరదా కాదండి ఇది, చిన్న విషయాలు కాదు వీళ్ళు చేసిన పని. అద్భుతమైన ఫీట్స్ సాధించారు వీళ్ళందరూ కూడా. So nine eighty nine out one thousand is a wonderful result, wonderful marks achieved by Farida. Congratulations to Farida. అలాగే ఈ ఎంఈ ఎంపీసీ గ్రూప్లో పాటుగా ఎంఈసీ గ్రూప్లో కూడా గురు లావణ్య అనే అమ్మాయి, అంటే ఆర్ట్స్ గ్రూప్లో ఎంఈసి ఉందా ఉందా గురు లావణ్య, Guru Lavanya, she got nine hundred and seventy eight. Arts గ్రూప్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ తెచ్చుకోవడం అనేది చిన్న విషయం కాదండి. ఎకనామిక్స్ కామర్స్ లాంటిలో కామర్స్ నైంటీ నైన్ వచ్చిన అమ్మాయికి, ఎకనామిక్స్లో నైంటీ ఎయిట్ వచ్చాయి. అలా అద్భుతంగా కష్టపడి మరి స్టేట్ లెవెల్లో మంచి పొజిషన్ సంపాదించుకున్న అమ్మాయి గురు లావణ్య. కంగ్రాచులేషన్స్ గురు లావణ్య. ఇలా సీనియర్ ఇంటర్లో ఈ ఇద్దరు కూడా చాలా మంచి పేరు తీసుకుని వచ్చారు. మిగతా విద్యార్థులు ఉన్నారు, అవి కూడా వరుసగా చదువుతాం తర్వాత. అలాగే జూనియర్ ఇంటర్కి వచ్చినట్లయితే మరి అద్భుతమైనటువంటి ఫలితం సాధించారు. ఆడపిల్లలు బాగా అందులో ముందుంటున్నారు. కృష్ణప్రియ, కృష్ణప్రియ ఆ అమ్మాయి, so she got four sixty seven out of four seventy, నాలుగు వందల డెబ్బై మార్కులు గాను she lost only three marks, మూడు మార్కులే పోయినాయి. Four hundred sixty seven out of four seventy. So that is a record achievement attained by our student. Let us feel proud of this. Let us congratulate that girl. అద్భుతమైన ఫలితం. అంటే స్టేట్ లెవెల్లో మరి టాపర్స్లో వచ్చే మార్కులు ఎలా ఉంటాయి, four sixty seven out of four seventy అనేటువంటిది. అలాగే బైపీసీ గ్రూప్లో కూడా, ఇది అమ్మాయి ఎంపీసీ గ్రూప్, బైపీలో కూడా ఫోర్ ఫార్టీకి ఎగ్జామ్ జరుగుతుంది. ఎంపీసీకి ఫోర్ సెవెంటీ మార్క్స్ అయితే బైపీసీకి ఫోర్ ఫార్టీ మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది ఫస్ట్ ఇయర్లో. దానికి గాను మిస్బా మిస్బా ఆ పాప ఫోర్ హండ్రెడ్ థర్టీ మార్క్స్ సాధించింది, నాలుగు వందల ముప్పై మార్కులు సాధించింది. మిస్బా అనేటువంటి అమ్మాయి నాలుగు వందల ముప్పై మార్కులు సాధించింది. అలాగే ఆర్ట్స్ గ్రూప్లో why Likhitha why Likhitha Likhitha MEC గ్రూప్లో four eighty two out of five hundred సాధించింది. ఇది జూనియర్ ఇంటర్లో. సో సీనియర్ ఇంటర్లో ఇద్దరు పేర్లు చెప్పుకున్నాం మనం, జూనియర్ ఇంటర్లో ముగ్గురు పేర్లు చెప్పుకున్నాం. ఈ ఐదుగురు కూడా మనకు వివేక విద్యా సంస్థగా కాకుండా తెనాలి ప్రాంతానికి కూడా గర్వకారణంగా నిలిచారు అని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాం. Let us congratulate all the students once again for their wonderful achievement in intermediate. అలాగే ఈ నైన్ ఎయిటీ అబవ్ అంటే సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల ఎనభై మార్కుల కంటే ఎక్కువ వచ్చిన విద్యార్థుల సంఖ్య పదిహేను మంది అండి. Eighteen stu fifteen students got more than nine eighty out of one thousand. పదిహేను మంది విద్యార్థులు నైన్ ఎయిటీ అబోవ్ మార్క్స్ తెచ్చుకున్నారు ఈ సంవత్సరం మన విద్యా సంస్థల్లో, వివేక్ విద్యా సంస్థల్లో. అలాగే జూనియర్ ఇంటర్లో ఫోర్ సెవెంటీకి అనుకున్నాం మనం ఫోర్ సిక్స్టీ మార్క్స్ పైన వచ్చినట్టు వాళ్ళలో ఫోర్ సిక్స్టీ సెవెన్ అని. అలాగే four sixty above twenty members ఉన్నారండి, ఇరవై మంది ఉన్నారు. ట్వంటీ మెంబర్స్, ఇరవై మంది విద్యార్థులు నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై పైన తెచ్చుకున్నారు. అంటే ఈ పిల్లలు ఎంత బాగా కష్టపడ్డారు, ఎంత శ్రమపడ్డారు, వాళ్ళ పేరెంట్స్ ఎంత కృషి చేశారు ఈ రిజల్ట్స్ రావడం కోసం. మరి చిన్నప్పటి నుంచి ఎంత ఫౌండేషన్ స్ట్రాంగ్గా వేస్తుంటారు వీళ్ళందరూ కూడా. దాని ఫలితమే ఈరోజు వాళ్ళు సాధించినటువంటి ఈ మార్క్స్ని గుర్తుపెట్టుకోవాలి, ఈ ఫలితాలని గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ముందుగా టాపర్స్ ఫైవ్ మెంబర్స్ని కూడా మనం సన్మానం చేసుకుని సత్కరించుకుందాం. వాళ్ళ ఫ్లవర్ బొకే, అలాగే మొమెంటో అవన్నీ కూడా ఇచ్చి వాళ్ళని అభినందించుకుందాం. ఆ తర్వాత ఈ నైన్ ఎయిటీ అబవ్ వచ్చిన వాళ్ళు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. చక్కగా క్లాసులు జరుగుతున్నాయి కాబట్టి, ఎంసెట్ క్లాస్ జరుగుతున్నాయి కాబట్టి సరే వాళ్ళని కూడా అభినందించే కార్యక్రమం చెప్పుకుందాం. ఆ తర్వాత గ్రూప్ ఫోటో ఒకటి తీసుకుందాం. ఒక అద్భుతమైన మూమెంట్ ఇదండి. మన ఇన్స్టిట్యూషన్ యొక్క గొప్పదనాన్ని చెప్పేటువంటి మూమెంట్స్ ఇవన్నీ కూడా అందరం కూడా ఉత్సాహంగా షేర్ చేసుకునేటువంటి మూమెంట్స్ ఇవన్నీ కూడా. ఇలాంటి సందర్భంలో మనందరం చక్కగా వాళ్ళని అభినందిద్దాం. వీళ్ళని ప్రేరణగా తీసుకుని మళ్ళీ రాబోయే రోజుల్లో మనం కూడా ఇంకా బాగా చదువుకుని ఇంకా మంచి మార్క్స్ తెచ్చుకుని మంచి స్థాయిలోకి రావాలని మనందరం కూడా ఆశించుదాం. So first let us request Farida, Sheikh Farida.
All. I am Farida. I am so happy for getting nine eighty-nine marks.
ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సంపాదించినందుకు. నేను మొదటగా నా తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. Next, I want to thank my all staff of Sri Vivekananda Junior College. వాళ్ళు నాకంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేశారు. నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much.
Yeah, I'm from Ponnur. My parents supported me a lot for this. Mainly Riyaz sir and Saket sir. Riyaz sir motivated us so much. Only for because of him we are here. Thank you so much.
What is what is your aim? What is your target?
My target I I T, J E E. I want more than ninety-nine point five percentile. I want to study in M S. I want to do M S in foreign countries. Thank you.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.